గేమ్ చేంజ్ చేయాలంటే ముందు గేమ్ తెలియాలి.
హ్మ్.
ఆయనకి గేమ్ తెలియదు. తెలియకుండా చేంజ్ చేయాలనుకునే ప్రయత్నం చేశాడు.
ఓకే.
అంటే భ్రమల్లో ఉన్నాడు అతను. ఇంకా ఆ భ్రమల్లో నుంచి బయటకు రావాలి. ఇది ఆయన కథ కాదు, ఈ కార్తీక్ సుబ్బరాజు ఇచ్చినటువంటి స్టోరీ.
హ్మ్.
ఆ కథని ఈయన నమ్మి తెరకెక్కించాడు. ఆ కథని ఆయన నమ్మటం మాత్రమే కాదు, జీ స్టూడియోస్ నమ్మింది. జీ స్టూడియోస్ నమ్మింది కాబట్టి దిల్ రాజు గారు నమ్మారు. ఫైనల్గా సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో అనేక గందరగోళాలు, అంటే ఒక కార్పొరేట్ కంపెనీ, నిజానికి వైజాగ్ ఏజెన్సీ, వైజాగ్ ఏజెన్సీ ఏరియాలో మైనింగ్ యాక్టివిటీస్ అనగానే మనకి గుర్తొచ్చేది బాక్సైట్ తవ్వకాల కోసం ప్రయత్నాలు జరిగినాయి. ఈ బాక్సైట్ తవ్వకాల కోసం జరిగినటువంటి ప్రయత్నాలని అడ్డుకోవటం కోసం ఆదివాసీలు పోరాటం చేశారు. అలాంటి ఒక పోరాటం చేస్తున్నటువంటి ప్రాంతంలో ఒక పార్టీ పుడుతుంది. ఆ ప్రా అంటే ఆ ప్రాంతంలో పుట్టినటువంటి పార్టీ నెమ్మదిగా ప్రజల మనసులు చూరగొంటుంది. ఆ చూరగొన్నటువంటి పార్టీ ఏమైంది, దాని గమనం ఏమిటి అనేది సినిమా. ఇది క్లుప్తంగా లైన్ అతను అనుకున్నది. ఈ మధ్యలో రకరకాల విన్యాసాలు చేశాడు. ఈ రకరకాల విన్యాసాలు అన్నీ కూడా మనకి చాలా కమర్షియల్ సినిమాల్లో ఇంతకుముందు చూసినవే.
హ్మ్.
ఇంకెక్కడ ఏ విధమైనటువంటి, అంటే ప్రతిదీ ప్రెడిక్టబుల్. ఆయన అన్ప్రెడిక్టబుల్ అన్నాడు కానీ చాలా ప్రెడిక్టబుల్గానే కథ నడిచింది. ఏం జరగబోతోంది అనేది అర్థమవుతూనే ఉంటుంది. అయితే ఇంటర్వెల్ దగ్గర కొంచెం ఆయన ఏదో జనాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసే ప్రయత్నం చేశాడు. అదొకటే అదొకటే ట్విస్టు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి హైడ్ అండ్ సీక్ గేమ్, ఎవరైతే ఆ పార్టీని హస్తగతం చేసుకున్నారో వాళ్ళకి ఒరిజినల్గా పార్టీ ఫౌండర్కి మధ్య జరిగేటువంటి ఒక యుద్ధంగా మారుతుంది సన్నివేశం. ఆ మారిన సందర్భంగా జరిగేటువంటి సన్నివేశాలన్నీ కూడా మామూలు అన్ని సినిమాల్లో విలన్కి హీరోకి మధ్య జరిగేటువంటి ఒక రకమైనటువంటి వీడియో గేమ్ తరహాలోనే నడుస్తుంది ఇందులో కూడా.
ఓకే.
అంతకుమించి కొత్త మార్పేం లేదు. అయితే ఈ కొత్త తరహా పరిపాలన ఎలా ఉంటుందో ఆయన చివరిలో ఒక రెండు నిమిషాల ఉపన్యాసంలో చెప్తాడు. అది కూడా పెద్దగా జనాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసేటువంటి కార్యక్రమం కాదు.
హ్మ్.
పేదలందరికీ ఇళ్ళు కట్టిస్తాము లాంటి హామీలతో ముగుస్తుంది సినిమా.
దీనిలో గేమ్ ఏమిటో చేంజ్ ఏమిటో ఏమీ అర్థం కాని పరిస్థితి. భారతదేశం ప్రస్తుతం కార్పొరేట్ల చేతుల్లో ఉంది అనేది వాస్తవం. ప్రభుత్వాలు కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మాత్రమే వ్యవహరిస్తున్నాయి. ఇక్కడ ప్రజా సంక్షేమము, ఇతర వ్యవహారాలు ఇవన్నీ కూడా ప్రజలే మర్చిపోయిన సందర్భం. ఎవరైతే కోర్ పీపుల్ ఉన్నారో వాళ్ళు సంక్షేమం గురించి ఆలోచించే మూడ్లో లేరు. మార్కెట్ ఎకానమీ, డబ్బులు పెట్టు ఏదైనా కొనుక్కో అనే పరిస్థితిలో ఉంది వాతావరణం. అయితే ప్రభుత్వాలు ఉన్నాయి అని చెప్పడం కోసం కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటారు. అది ఒక ఏరియాలో అమలు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ఐదు రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం, లేకపోతే ఉచితంగా భోజనం పెట్టేటువంటి కార్యక్రమం, ఇలాంటివేవో నిర్వహిస్తూ ఉంటారు. అంతవరకు అవి మాత్రమే చేసుకునేటువంటి పరిస్థితి. చివరికి వైద్యం కూడా, ప్రభుత్వ వైద్యం కూడా ఆరోగ్యశ్రీ లాంటి పథకాలతో కార్పొరేట్ హాస్పిటళ్ళకు మేలు చేసే పద్ధతులు డైవర్ట్ అయిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అసలు ఈ గేమ్ ఇలా, ఇది గేమ్ అనే విషయం ఆయనకు అర్థం కాల. ఈ గేమ్ని ఏదో చేంజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను అనే భ్రమలో చాలా హడావిడి చేశాడు ఆయన. తీరా చూస్తే ఏమీ లేదు దానిలో. ఆ తర్వాత నుంచి ఆయన టోటల్గా అవినీతి మీద కేంద్రీకరించాడు. అది అపరిచితుడు కావచ్చు, భారతీయుడు కావచ్చు, ఇవన్నీ కూడా అవినీతి మీద నడిచే కథలు. ఈయనకి పూర్తిగా అంటే కథల ఎంపికలోను అలాగే చెప్పేటువంటి అంశాన్ని ఎలా తీసుకుంటున్నాము అనే విషయంలోనూ చాలా కన్ఫ్యూజన్ ఉంది అనేది మనకి నిర్ధారించి చెప్పిన సినిమా రోబో టూ. రోబో టూలో విలన్ పట్ల విపరీతమైన సింపతి వస్తుంది ఆడియన్స్లో,
అవును.
హీరో పట్ల చిరాకు, కోపం వస్తాయి. నిజానికి చాలా ప్రజలకి ప్రజలకి క్షేమం జరగాలి, ప్రజలు బాగుండాలి అని విలన్ అనుకుంటాడు. ప్రజలకు అనుకూలంగా విలన్ ఆలోచిస్తాడు. హీరో ఏమో మార్కెట్ ఎకానమీ ధోరణిలో ఆలోచిస్తాడు. నిజానికి ఆ విలన్ ఈ హీరోని చంపేస్తే బాగుండు అని ప్రేక్షకుడు అనుకుంటాడు. అటువంటి ఒక సినిమాని తీసినటువంటి ఘనత ఉంది ఆయనకి. ఆ సినిమా ఫెయిల్యూర్కి కారణం అది. ఇక్కడ కూడా దాదాపు అదే జరిగింది. ఇక్కడ కూడా పరిస్థితి అదే. దేనికోసం ఫైట్ చేస్తున్నాడో ఆయనకి తెలియదు, హీరోకి తెలియదు. కనీసం విలన్కి ఒక టార్గెట్ ఉంటుంది. అతను ఒక వారసత్వంలో వస్తాడు రాజకీయాల్లోకి. తండ్రి అంటే పినతండ్రి వారసత్వంలో రాజకీయ అరంగేట్రం చేసినటువంటి ఒక నాయకుడు తాను ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి ఒక కోరిక, ఆ కోరిక కోసం ఏం చేయడానికన్నా సిద్ధపడేటువంటి ఒక క్యారెక్టర్. కనీసం ఆ క్యారెక్టర్కి ఆ క్లారిటీ ఉంటుంది. ఈ క్యారెక్టర్కి ఆ క్లారిటీ ఉన్నట్టుగా కూడా ఎక్కడ కనబడదు మనకి ram charan పోషించినటువంటి క్యారెక్టర్కి. అది అప్పుడు ఏం జరుగుతుందో దాని ప్రకారం క్యారెక్టర్ వెళ్ళిపోతూ ఉంటుంది. అదొక గందరగోళం.
ఓకే.
అంటే హీరో క్యారెక్టరైజేషన్లోనే గందరగోళం ఉంది. యాంగర్ మేనేజ్మెంటు ఇలా రకరకాల ఎలిమెంట్స్ జొప్పించాడు దానిలో. జొప్పించి ఇంత చదువుకుని ఇంత తెలిసినటువంటి వ్యక్తికి ప్రస్తుతం వ్యవస్థకు ఉన్నటువంటి లిమిటేషన్స్ ఏంటి, పర్టికులర్గా బ్యూరోక్రసీకి ఉన్నటువంటి లిమిటేషన్స్ ఏమిటి అనేది తెలియకపోవటం విచిత్రం. ఇప్పటికీ అంటే రకరకాల ఊహాగానాలు నడిచినాయి ఈ సినిమా మీద. ఎలక్షన్ రిఫార్మ్స్ మీద సినిమా ఉంటుంది అని ఒక భ్రమ కల్పించారు. శ్రేష్ అంటే శేషన్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనే మాటలు దొర్లాయి. ఈ సినిమాకి మొదట అనుకున్న టైటిల్ సర్కారోడు.
ఓకే.
అందుకని కొంత ఆ యాంగిల్లో నడుస్తుందేమో ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవస వ్యవహారాలు, ఆ ఏరియాలో ఏదో గేమ్ చేంజర్గా ఈయన ఉంటాడేమో అనేటువంటి భ్రమ కల్పించారు. కానీ అటువంటిది కూడా ఏం లేదు. నిజానికి ఆ సన్నివేశాలు చాలా డ్రామాటిక్గా తీశాడు ఆయన. బుల్డోజర్లతో పోలింగ్ బూతుల్లోకి దూసుకుని వెళ్ళిపోవటాలు ఇవన్నీ అంటే చిన్న విషయాన్ని అద్భుత రసంలో చెప్తాడని ఆయన మీద ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ని అడ్డం పెట్టుకుని సన్నివేశాలు కల్పించే ప్రయత్నం చేశాడు ఆయన. అవి జనాలకు చిరాకు ఎత్తించినాయి. ఏమిటిది, ఏం జరుగుతోంది, ఏం చూస్తున్నాం మనం, మనం సోషల్ సినిమా చూస్తున్నామా, జానపద సినిమా చూస్తున్నాము అర్థం కాని పరిస్థితిలోకి తీసుకెళ్ళాడు ఒక దశలో డైరెక్టర్. అలాగే ఈ పాటల చిత్రీకరణకు విపరీతంగా ఖర్చు పెట్టారు డబ్బులు.
అవును.
ఆ ఖర్చు కనిపించింది కానీ జనాల్ని ఎమోషనలైజ్ చేయటంలో ఫెయిల్ అయ్యారు. ఈ మధ్య వస్తున్నటువంటి చాలామంది దర్శకుల సినిమాలు చూస్తున్నాం మనం. కమర్షియల్ సినిమా తీసినప్పటికీ అది ఒక సిస్టమేటిక్గా ఉంటుంది, దానికి కూడా ఒక కనిపించని చట్రం ఉంటుంది. ఆ చట్రం కూడా లేదు ఈ సినిమాకి. అలా శంకర్ మరొకసారి ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టాడు.
ఓకే.
ఆట తెలియకుండా ఆట మార్చే ప్రయత్నం చేస్తే ఇలాగే ఉంటుంది. అందుకని టోటల్గా డిసప్పాయింట్ చేసినటువంటి సినిమా ఇది. ఇంటర్వెల్ బ్యాంగ్ ఏదో చాలా అద్భుతంగా ఉంది అనేటువంటి అభిప్రాయం చాలామంది చెప్తున్నారు. కానీ ఇంటర్వెల్ బ్యాంగ్ కోసం కొంత కృషి జరిగింది అంతవరకే.
ఓకే.
అక్కడి నుంచి ఫ్లాష్ బ్యాక్ లీడ్ చేశాడు. ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వరకు బాగుంది. అది తప్ప సినిమాలో చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఆ అప్పన్న క్యారెక్టర్ తప్ప సినిమాలో చెప్పుకోవడానికి ఏమీ లేనటువంటి పరిస్థితి. అయితే ఒక ఇంట్రెస్టింగ్ రెండు మూడు జ్ఞాపకాలు వస్తాయి. అంటే వీళ్ళు బాక్సైట్ తవ్వకాల మీద దృష్టి పెట్టుంటే సినిమా బాగుండేది.